ఈ పద్యములో గబ్బిలానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు కూడా గబ్బిలం తన కాళ్ళని ఆకాశం వైపు చూపి వేలాడుతూ కాళ్ళు పైకి చూపి నడుస్తుంది. ఎందుకు నడుస్తుంది అనేది ఆ కారణాన్ని ఈ పద్యంలో వివరించబోతున్నాను. నరుని కష్టపెట్టి నారాయణుని గొల్చు ధర్మశీలురున్న ధరణి మీద, కాలు మోపలేక గబ్బిలమొక్కటి చరణి యుగలి దివికి చాచి నడుచు. భావం: నరుని కష్టపెట్టి నారాయణుని గొల్చు. నరుడు అంటే మానవుడిని కష్టపెట్టి, నారాయణుడు అంటే భగవంతుణ్ణి, కొలుచు అంటే ప్రార్థించినటువంటి ధర్మశీలురున్న ధరణి మీద, ధర్మగుణం ఉన్నటువంటి ఈ ధరణి భూమి మీద కాలు మోపలేక గబ్బిలమొక్కటే, కాలు మోపలేక గబ్బిలం మాత్రమే చరణయుగలి దివికి చాచి నడుచు. చరణయుగులంటే రెండు కాళ్ళని కూడా దివికి అంటే ఆకాశం వైపు పైకి చూపి నడుస్తుందంట గబ్బిలం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే వివరణ, గబ్బిలం ఎప్పుడు కాళ్ళు ఆకాశం వైపు చూపి వేలాడుతూ నడుస్తుంది కదా. అంటే ప్రాణమున్న మనిషికి విలువ ఇవ్వక కనిపించని నారాయణ్ణి ప్రార్థించు ప్రజలున్నటువంటి ఈ లోకములో తాను కాలు నేలపై మోపి నడుచుటికి ఇష్టం లేక గబ్బిలం ఆ విధంగా ఆకాశం వైపు వేలాడుతూ నడుస్తుందని దీని యొక్క భావం. ధన్యవాదములు.